హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు umbrella cutting అండి. అది మూడు రకాలుగా 3 టైప్స్ ఆఫ్ umbrella cutting ఎట్లా చేయాలో చూపిస్తాం. అయితే నేను ఇవి పాలిస్టర్ క్లాత్లు అండి, మీటర్ మీటర్ క్లాత్స్ ఊరికే మీకు చూపించడానికి అన్నట్లు తీసుకున్నా. అంటే అస్సలు రాని వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్లు. ఎగ్జాక్ట్లీ ఇవి మీటర్ మీటర్ ఉంటాయండి క్లాతులు. పాలిస్టర్ తీసుకున్నా, అయితే వేరే వేరే కలర్ తీసుకున్నా. ఎందుకు అని అంటే మీకు తేడా తెలుస్తుంది కదా, ఏ సర్కిల్ ఎంత వస్తుంది, ఏది ఎంత వెడల్పు వస్తుంది అన్నట్లు వేరే వేరే కలర్స్ తీసుకుంటే ఐడియా ఉంటుందని తీసుకున్నా నేను. ఇది చూడండి, ఇదిగో అన్నీ 1 1 మీటర్ తీసుకున్నా. అయితే నేను ఫస్ట్ మీకు హాఫ్ సర్కిల్ umbrella ఫ్రాక్ ఎట్లో చూపిస్తా. అయితే మనం ఇట్లా మడత వేసుకోవాలి. మనం శారీ తీసుకున్నా సరే అండి, ఇట్లా మడత వేసుకున్నాక అయితే ఇక్కడ మడత ఉంటుంది కదా, ఈ మడత ఇట్లే పట్టుకోవాలి. ఈ మడత దగ్గర ఇట్లే పట్టుకొని ఇట్లా ఓపెన్స్ ఉంటాయి కదా, ఇట్లా మనకు విడివిడిగా ఉంటాయి కదా, ఈ విడివిడిగా ఉన్నాయి తెచ్చి ఇక్కడ కలపాలి, ఇట్లా పెట్టాలి. మనం ఇది ఇట్లే పట్టుకున్నాము, ఓన్లీ ఈ మూల తెచ్చి ఇక్కడ ఇట్లే పట్టుకొని ఇక్కడ పెట్టేసినాం అనమాట. మనకి ఇక్కడ నడుము వచ్చేస్తుంది, ఇక్కడ కింద లెంత్ వచ్చేస్తుంది, విడ్త్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇది చూద్దాం కటింగ్. ఇది చూడండి, మనకు నడుము వెడల్పు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇది 5 ఇంచెస్ తీసుకుంటున్నా. చూడండి, మనము ఈ మూల దగ్గర ఇంకో కరెక్ట్ ఈ మూల దగ్గర పెట్టి ఇక్కడ ఇది 5 ఇంచెస్ 5 ఇంచెస్ చుట్టూ రౌండ్గా ఇలా మనకి ఎంత కావాలంటే అంత రౌండ్గా ఇట్లా, లేదంటే మనం ఇట్లా గీసుకొనైనా సరే మనము ఈ రౌండ్ని ఇట్లా చేయొచ్చు అనమాట. ఇక్కడ 5 ఇట్లా తీసుకున్నా కదా, నడుము దగ్గర నుంచి ఇట్లా తీసుకున్నాక మళ్ళీ ఇక్కడ మనకి ఎంత లెంత్ మన పిల్లలది కానీ మనది కానీ ఎంత లెంత్ ఉందని చూసుకొని ఇక్కడ అందాదాగా అయితే 14 ఉంది కదా, ఇక్కడ మనము చుట్టూరుతా ఇట్లా 14 పెట్టుకుందాము. ఇదిగో చూడండి 14. అయితే నేను ఇక్కడ పైన టేప్ కూడా జరుపుతున్నా చూడండి, ఇక్కడ జరపాలి, ఇక్కడ జరపాలి. 14 ఇంచెస్. ఇదిగో ఇక్కడ జరుపుతున్నా, ఇక్కడ జరుపుతున్నా. ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ 14 ఇంచెస్. ఇదిగో ఇది రౌండ్, ఇది రౌండ్. ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఇట్లా మనకు కరువు షేప్లో వస్తుంది. ఇది కూడా అంతే కరువు షేప్లో వస్తుంది కటింగు. చూడండి, ఇదిగో ఇట్లా మనకు అంటే దీంట్లోనే మనకి ఇది వెనుక భాగము, ఇది ముందు భాగం అన్నమాట. ఇది నడుము ఇట్లా వచ్చేస్తుంది మనకు. ఇదేమో హాఫ్ సర్కిల్ umbrella cutting అంటాము. ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, దీంట్లో మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇది మనము ఇక్కడ మడత ఉంటుంది కదా, ఈ మడతను కట్ చేసుకోవాలి.
అప్పుడు మనకు వెనుక భాగము ముందు భాగము సపరేట్ సపరేట్ ఉంటుంది అనమాట. కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది అనమాట సపరేట్ సపరేట్గా అయితే. ఇది ఫుల్ సర్కిల్ umbrella ఫ్రాక్ అండి. ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ కటింగ్ అయితే చిన్న పిల్లల ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది, అయితే పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. కానీ ఇది దీనికోసం పన్న పెద్దగా ఉండాలండి. ఇదిగో ఇది రెండు మడతలు ఇట్లనే సేమ్ అట్లనే మడతేసి దీన్ని మళ్ళీ నేను ఇట్లా ఫోల్డ్ చేస్తున్నా చూడండి, ఇట్లా ఫోల్డ్ చేస్తున్నా. అయితే ఇక్కడనేమో అన్నీ విడివిడిగా ఉన్నాయి, ఇక్కడ మాత్రం ఇట్లా మడతలాగా ఉంటుంది కదా ఈ మూల. ఇది చూడండి, ఇగో ఇట్లా ఇక్కడ మొత్తం ఒకటే ఉంటుంది, ఇట్లా ఇవి రెండు ఫోల్డ్స్, ఇదంతా ఇట్లా విడివిడిగా ఉంటుంది. అయితే ఈ మూల తీసుకోవాలి. ఈ మూల దగ్గర నుంచి నేను 3.5 ఇంచులు చూడండి, ఇక్కడ నేను ఇది కూడా ఇక్కడ కదలకూడదు. 3.5 ఇంచులు మొత్తం, అంటే మన నడుము లూజ్ ఎంత ఉంటే అంత. ఇదైతే చిన్నపిల్లలకు కరెక్ట్గా సరిపోతుందండి, ఎందుకంటే మనకు ఈ లెంత్ ఈ లెంత్ చిన్నపిల్లలకు సరిపోతుంది కాబట్టి. అదే పెద్దవాళ్ళకైతేనేమో పన్న పెద్దగా ఉంటే వస్తుంది. ఇదిగో 3.5, నేను ఇక్కడ ఇది ఇట్లే పట్టుకొని ఇక్కడ మాత్రం జరిపిన 3.5 ఇదిగో పెట్టేసిన అండి. తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి ఇది ఎంత ఉంది చూద్దాం. 12 ఇంచులు ఉంది. ఇక్కడ నుండి 12 ఇంచులు, ఇక్కడ 12 ఇంచులకు మార్క్. మళ్ళీ ఇక్కడ మాత్రం ఇది జరుపుకోవాలి. ఇదిగో 12 ఇంచులు చూడండి. ఇదిగో ఇది కూడా కొద్దిగా జరుపుతున్నా చూడండి. ఇట్లా జరుపుకుంటూ మనము మొత్తం రౌండ్గా ఇదిగో ఇదిగో ఇట్లా కొద్ది కొద్దిగా జరుపుకుంటూ ఇక్కడ జరపాలి, అక్కడ జరపాలి. 12 ఇంచులు. ఇదిగో చూడండి మొత్తం ఇట్లా రౌండ్గా ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్కు 12 ఇంచులు. ఇంకా దీన్ని ఇదిగో మొత్తం ఇది కూడా ఇప్పుడు రౌండ్గా కట్ చేద్దాం దీన్ని. ఇది చూడండి, ఇగో ఇట్లా వస్తుంది. ఇప్పుడు కటింగ్ చేద్దాము. ఇది చిన్నపిల్లలకైతే మంచిగా ఉంటుందండి, సర్కిల్ అయితే భలే బాగా వస్తుంది అసలు. చూడండి ఎట్లా వస్తుంది మీరే చూడండి. ఇది ఫుల్ సర్కిల్ వచ్చేస్తుంది మొత్తం. ఇది ఇగో కటింగ్ అయిపోయింది చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఫుల్ సర్కిల్ చూడండి ఇట్లా. ఇది ఇప్పుడు తీసేస్తే రౌండ్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది రౌండ్గా ఇట్లా వస్తుంది మనకు. ఇది కూడా మన ఇష్టం అండి, ఇట్లా కట్ చేసుకోవచ్చు. వెనుక భాగం ముందు భాగం ఇవి.
ఇట్లా కట్ చేసుకోవచ్చు. నేను అది ఇది డిఫరెంట్ చూపిస్తా అండి మీకు లాస్ట్కు. ఇప్పుడు ఇది సెకండ్ వన్ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు థర్డ్ వన్ చూపిస్తా ఇంకోటి ఎట్లను అండి. umbrella కటింగ్లోనే ఇది శారీ మొత్తం అనుకోండి. ఇది శారీని ఇట్లా మడత పెట్టండి. ఇట్లా ఇంకా ఇట్లా మడతేసి ఇప్పుడు ఇంకా ఇవి రెండు మడతలు అయినాయి కదా, మళ్ళీ దాన్ని ఇంకొక మడతేయండి. ఇట్లా మడతేసిన తర్వాత చూడండి ఇట్లా మడతేయండి. అయితే ఇది శారీనే అనుకోండి. అప్పుడు మనకు శారీ అంటే ఇట్లా వెడల్పు చాలా వస్తుంది కదా, ఇది మీటర్ క్లాత్ కాబట్టి ఇట్లా చిన్నగా వచ్చింది. లేదంటే శారీ మనకి ఇంత వెడల్పు, ఇంత ఇక్కడ నుంచి ఇంత వెడల్పు ఉంటుంది అనుకోండి, చాలా వెడల్పు వస్తుందండి అసలు డ్రెస్ కూడా. ఇదిగో చూడండి, ఇట్లా నాలుగు మడతలు పెట్టుకొని ఇక్కడ మడతలు ఉంటాయి కదా, ఇక్కడ మనము నడుము తీసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి నేను ఊరికే మీకు ఇది ఒక ఐడియా కోసం చూపిస్తున్నా. 2 ఇంచెస్ మనకు నడుము కొలత ఎంత అయితే అంత. ఈ విధంగానే సేమ్ శారీ మీద కూడా కట్ చేసుకోవచ్చు. శారీ మీద ఒక 5 ఇంచులు మన నడుము కొలత, 5.5ను 6 ఇంచులు మన ఇష్టం, మన నడుము కొలత ఎంత ఉంటే అంతది. ఇగో ఇది మాత్రం కదలొద్దండి, ఇట్లే ఉండాలి. ఇట్లా 2 ఇంచులు మొత్తం 2 ఇంచులు పెట్టుకుంటూ పోవాలి. ఇది నడుము వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మనకు ఇది శారీ ఎంత పొడవు ఉంటే మనకు మనది ఎంత 30 ఇంచులు ఉంటుందా, 25 ఇంచుల లేకపోతే 35 ఇంచులు ఎంత అంటే అంత ఇట్లా మనకు శారీ ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా పెట్టుకోవాలన్నమాట. మనకు ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా ఎంత ఉంటే అట్లా రౌండ్గా పెట్టుకుంటూ పోవాలి. ఇప్పుడు మీరు ఊరికే చూపిస్తున్నా మీకు కాబట్టి 8 ఇంచులు ఉందండి. 8 ఇంచులు ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, నేను ప్రతిదానికి కూడా ఇక్కడ నడుము దగ్గర తిప్పుతున్నా, ఇక్కడ తిప్పుతున్నా చూడండి. ఇదిగో ఇట్లా తిప్పుకుంటూ ఇంత ముందుకు చూపించిన umbrella కటింగ్లో కూడా అట్లే చేసిన. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క కటింగ్ అండి. ఈ ఒకటి వేరే ఉంటుంది. అయితే ఫస్ట్ చూపించిందే కొద్దిగా సర్కిల్ తక్కువ వస్తుంది, ఇది ఎక్కువ వస్తుంది. ఈ ఇంకోటి ఈ చూపించింది కూడా పిల్లలకు బాగుంటుంది అన్నది కూడా ఎక్కువ వస్తుంది. ఇగో చూడండి, ఇది ఇట్లా 8 ఇంచెస్. ఇగో ఇది నడుము, ఇది కింద సర్కిల్ వస్తుంది. ఇప్పుడు కటింగ్ చూడండి, ఇది నడుము భాగం అండి, ఇది కింద. ఇది కటింగ్ అయిపోయిందండి. ఇదిగో ఇట్లా వస్తుంది చూడండి. శారీ మొత్తం అయితే ఇది ఎంత వెడల్పు వస్తుంది చూడండి. ఇగో ఇది కూడా చూడండి రౌండ్గా వచ్చింది, ఇంత ముందుకు వచ్చింది కూడా రౌండ్గా వచ్చింది. అయితే ఇక్కడ మనకి ఇది ముందు భాగం, ఇది వెనుక భాగం. ఇదిగో చూడండి ఇట్లా వస్తుంది, ఒకటి ముందుకు ఒకటి.